తిరిగి వచ్చాను.
ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ బీసీలు నిలబడినప్పుడు, మైనార్టీలు నిలబడినప్పుడు వారికి వ్యతిరేకంగా మన non S C, non B C, non minority నిలబడితే అక్కడ మద్దతు వారికి ఏపీ బహుజన వారికి మద్దతు పలుకుతుందని గతంలో తెలియజేశాం. అదేవిధంగా భీమవరం నియోజకవర్గంలో నరసాపురం పార్లమెంటు పార్లమెంటరీలో ఒక బహుజనరాలు బీసీ అభ్యర్థి గూడూరి ఉమాబాల గారు నిలబడ్డారు. వారికి అపోనెంట్గా మరి ఓసీ అభ్యర్థి నిలబడ్డారు. కాబట్టి తప్పనిసరిగా మరి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో మేము గూడూరి ఉమాబాల గారిని ఏపీ బహుజన జేఏసీ బలపరుస్తుంది. కనుక ప్రచారంలో భాగంగా పాలకోడేరు మండలం కోరుకొల్లు గ్రామం రావడం జరిగింది. ఈ కోరుకొల్లు గ్రామం ప్రజలతో మేము మాట్లాడటం జరిగింది. తప్పకుండా మరి బీసీ మహిళ కాబట్టి తప్పనిసరిగా మరి గూడూరి ఉమాబాల గారికి మేము ఓట్లేసి నెగ్గిస్తామని తెలియజేయడం జరిగింది.
కొంచెం ఎలాగన్నా మీరు.
మరొక అంశం ఏంటంటే ఈ నియోజకవర్గం, ఇది పాలకోడేరు మండలం ఉండి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మరి అందరూ క్షత్రియులు నిలబడ్డారు, అందరూ ఓసీలు అయినప్పటికీ గతంలో మనకు ఎంపీగా అభ్యర్థిగా ఉండి ఈ నియోజకవర్గం పట్టించుకొని రఘురామకృష్ణరాజు మరలా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడానికి తెలిసింది. అయితే వారికి మరి వారికి వ్యతిరేకంగా పివి నరసింహరాజు గారు, శివరామరాజు గారు నిలబడ్డారని తెలిసింది. మాకు శివరామరాజు గారా పివిఎల్ గారా అనే విషయం కాదు, కానీ మాకు గతంలో ఏదైతే రఘురామకృష్ణరాజు గారు దళితులను, క్రైస్తవులను ముఖ్యంగా కించపరుస్తూ ఆయన మాట్లాడిన మాటలు, ఒక జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ మతం తీసుకున్నాడని అతన్ని దూషించే క్రమంలో ఆయన దళితుల్ని, దళిత క్రైస్తవులను కూడా దూషించే ప్రయత్నం చేశారు, దూషించారు కూడా. ఆయన రాకను మేము వ్యతిరేకిస్తూ చాలా సందర్భాల్లో భీమవరంలో ధర్నా చేయడం జరిగింది. చాలాసార్లు ఆయన మీద మేము కేసు కట్టమని కూడా మేము అడగడం జరిగింది. అలాంటి అభ్యర్థి అంటే నియోజకవర్గాన్ని పట్టించుకున్న అభ్యర్థి, మనకి ఉపయోగపడిన అభ్యర్థి, ఎక్కడ నెగ్గిస్తే ఢిల్లీలో ఉండే అభ్యర్థి, పైగా తక్కువ కులాలుగా B C, S C, S T, B C minority వాళ్ళని చూసే వ్యక్తి ఎవరైతే రఘురామకృష్ణరాజు ఉన్నారో వారికి మేము వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాం. తప్పకుండా మరి ఎవరైతే పీవీఎల్ గారు ఉన్నారో ఆయన ఏ పార్టీ అయినా పర్లేదు, గతంలో ఆయన ఓడిపోయటం జరిగింది. మంచివాడు, ఎవరు పిలిచిన పలికే వ్యక్తి, అందరం సమానంగా చూసే వ్యక్తి. మరి పీవీఎల్ గారిని మీ అందరు అమూల్యమైన ఓట్లేసి నెగ్గించాలని మేము అందరం మిమ్మల్ని అందరం కోరటం జరుగుతుంది.
ఎందుకంటే మనకి అందుబాటులో ఉండే వ్యక్తులు మనం చూసుకోవాలి. కనుక మరి మనకి అందుబాటులో ఉండి మీ పక్కనే ఆయనది ఎండగండి గ్రామం, మరి ఇక్కడే ఉంటాడు ఆయన. కనుక అందుబాటులో ఉండే వ్యక్తిని మనం నెగ్గించుకుంటే మంచిదని ఏపీ బహుజన జేఏసీ తరఫున మిమ్మల్ని అందరూ ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది.
అందరికీ జై భీములు. ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మరి కోరుకొల్లు మరి ఎస్సీ ఎస్టీ పేటల్లో ఆంధ్రప్రదేశ్ బహుజన జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరి ఈ రోజుకి టూర్ ప్రోగ్రాం అరేంజ్ చేసిన కమిటీతో ఈ గ్రామంలో రావడం జరిగింది. ఈ గ్రామంలో పలు విషయాల మీద డైరెక్ట్గా వాళ్ళని అడిగి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. సమస్యలు ఇక్కడ ఇంకా చాలా ఉన్నప్పటికి కూడా మరి గత ప్రభుత్వం కానీ రాబో ప్రభుత్వం కానీ ఏది ఏమైనప్పటికి కూడా మరి ఓట్ల విషయంలో మాట తప్పకుండా మనం తప్పుకోకుండా మాకు ఎవరైతే చేస్తారో వాళ్ళని మేము ఎన్నుకుంటామని ఈ రోజున ఈ ప్రజానంద ప్రజానికి అందరూ చెప్పడం జరిగింది. కాబట్టి పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో వీళ్ళంతా కూడా మేము ఫ్యాన్ గుర్తునే మేము ఎన్నుకున్నామని చెప్పడం జరిగింది. వీళ్ళ రెండు ఓట్లు కూడా మరి ఫ్యాన్ గుర్తుపై వేసి ఇద్దరు అభ్యర్థుల్ని మేము గెలిపిస్తామని వీళ్ళు మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజున ఇక్కడికి వచ్చిన వచ్చినప్పుడు స్వాగతం పలికిన కోరుకొల్లు మరి జైభీం టీంకి, ఆది ఆంధ్ర ఆది ఆంధ్ర క్రైస్తవ టీంకి, మరి అంబేద్కర్ యువజన యువజన సంఘానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై ఏపీ బహుజన జేఏసీ, జై ఏపీ బహుజన జేఏసీ, జై ఏపీ బహుజన జేఏసీ.
జై భీమ్, జై జై జై.
పీవీఎల్ గారి నాయకత్వం, పీవీఎల్ గారి నాయకత్వం, పీవీఎల్ గారి నాయకత్వం, గూడూరి ఉమాబాల గారి నాయకత్వం, అమ్మబాల గారి నాయకత్వం, అమ్మబాల గారి నాయకత్వం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ బహుజన జేఏసీ ఒక నిర్ణయం తీసుకుంది. గతంలో నర్సాపురం పార్లమెంటరీ మరి ఎంపీ అభ్యర్థిగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు నాలుగు సంవత్సరాలుగా ఈ పార్లమెంటరీ నియోజకవర్గం దూరంగా ఉంటూ ప్రజలు మోసం చేశారు. అదేవిధంగా ఏదైతే ఆయనకి ఎక్కువ శాతం ఓట్లేసి నెగ్గించిన క్రైస్తవులు, దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారిని ఆయన చాలా సందర్భాల్లో దూషిస్తూ మరి క్రైస్తవుల్ని ఉద్దేశించి గతంలో చాలాసార్లు ఆయన మరి అవహేళనగా మాట్లాడుతూ చాలా అవమానించినట్లుగా మాట్లాడారు. అదేవిధంగా క్రైస్తవులపై కొన్ని కేసులు కూడా సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఆయనకు వ్యతిరేకంగా పీవీఎల్ గారికి మద్దతుగా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం కొండేపూడి గ్రామం ఏపీ బహుజన జేఏసీ నాయకులు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలతో మేము అందరం మమేకమై ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకున్నాం, సమస్యలు తెలుసుకున్నాం, విషయాలు తెలుసుకున్నాం. తప్పకుండా మరి ఏ ప్రభుత్వం వచ్చినా, మా ప్రభుత్వాలతో సంబంధం లేదు, ఏ ప్రభుత్వం వచ్చినా మేమంతా మరి ప్రజా సమస్యలపై పోరాడుతాం. ఇక్కడ ఉన్న వారికి ఎవరికి అన్యాయం జరిగినా మేము మరొకసారి గ్రామం సందర్శించి మేము న్యాయం చేస్తాం అందరూ కోరాం. తప్పనిసరిగా మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఎవరైతే రఘురామకృష్ణ గారు నిలబడ్డారు. వారు మరి నెగ్గినా ఇక్కడ అందుబాటులో ఉంటారు, ఢిల్లీలో ఉంటారు. కనుక వారిని నెగ్గించడం కంటే అందుబాటులో ఉన్న పీవీఎల్ గారిని నెగ్గించడం మంచిదని మేము అందరం కోరాం. అందరూ తప్పకుండా కొండేపూడి గ్రామస్తులు మరి పీవీఎల్ గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తానని చెప్పారు, సంతోషం. అదేవిధంగా మరి మన పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి గూడూరి ఉమాబాల గారు, అది ఒక బీసీ మహిళ, మాకు ఎక్కడ కూడా పార్టీలకు సంబంధం లేదు, కానీ ఒక బీసీ మహిళ నరసాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఒక మహిళకు ఇవ్వటం, అది ఒక బీసీ వర్గానికి ఇవ్వటం సంతోషకరం. అలాంటి సందర్భంలో బీసీ మహిళ అయిన గూడూరి ఉమాబాల గారికి ఫ్యాన్ గుర్తుకు కొట్టేసి మరి నెగ్గించాలని కోరుతున్నాం.
పాలకోడేరు మండలం అయినటువంటి కొండేపూడి గ్రామంలో మరి నా మిత్రులు, పాత మిత్రులు, మరి ఆల్రెడీ బీసీ వర్గానికి అండదండగా ఉండి నిండుగా ఉన్న రాంబాబు గారు రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ కొండేపూడిలో ఈ రోజున రామాలయం దగ్గర మరి మనం ఫ్యాన గుర్తుకే బలపరచాలని ముఖ్య ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ బహుజన జాయింట్ యాక్షన్ కమిటీ ప్రత్యేకంగా మరి కొన్ని ఊళ్ళు సందర్శించి వాళ్ళు వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల మీద పోరాడతాం. మరి సోదరులందరి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ గ్రామంలో పలు సమస్యల్ని తెలుసుకుని వాటి పరిష్కారం చాలా మరి ఇంతకుముందే కూడా రాంబాబు రాజ్యంలో బీసీలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నామని, రైతులందరూ కూడా పంటలు బాగా పండినాయని, మరి రైతులందరూ కూడా గిట్టుబాటు ధర ప్రకటించారు జగన్ గారు కూడా అని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పుడు అలాగే మన అభ్యర్థి అయినటువంటి పివిఎల్ నరసింహరాజు గారు ఉమాబాల గారిని మేము నెగ్గించుకుంటాం, మన రెండు ఓట్లు కూడా ప్యానకేస్తామని కూడా చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో కూడా మన జగనన్నకి తోడుగా అండగా దండగా నిండుగా ఉండి ఆయన అడుగుజాడలో నడిచి పీవీఎల్ గారిని నెగ్గిస్తామని కూడా తెలియజేసినందుకు మరి కొండేపూడి గ్రామస్తులందరూ కూడా జై భీములు తెలుసు, ధన్యవాదాలు తెలుసుకున్నాం.
జై భీమ్, జై భీమ్.
లుంగీలు ఎడేసేయండి. జై భీమ్.
ఈరోజు మరి ఏపీ బహుజన జేఏసీ ఆధ్వర్యంలో వేండ్ర గ్రామం రావడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో మరి ఈ దళితులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వారు కానీ అందరికీ మరి ఎవరైతే ఏ పార్టీ అయితే ఉపయోగపడుతుందో ఆ పార్టీకి మరి ఓటు వేయాలని ప్రతి ఊళ్ళో చెప్తున్నాం. మేము ఎక్కడ కూడా ఏ ఊళ్ళో కూడా పార్టీ మెన్షన్ చేయం, కానీ ఉండి నియోజకవర్గంలో మాత్రం మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పీవీఎల్ గారిని నెగ్గించాలని మేము అందరం కోరుతున్నాం. ఎందుకంటే ఆయన వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన గతంలో దళితులను దూషించారు, దళితులపై ఆయన చాలామంది కేసులు కూడా వేయడం జరిగింది, క్రైస్తవుల్ని దూషించారు. కనుక ఆయన వ్యతిరేకంగా మరి పీవీఎల్ గారిని నెగ్గించాలని.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు జగన్ గారి మరి ఎన్నికల్ని బలపరుస్తూ, జగన్ గారి అభ్యర్థిని బలపరుస్తున్న భాగంగా ఈ రోజున Andhra Pradesh Bahujan joint action committee finance సభ్యురాలైనటువంటి secretary జాలి సునీత గారి ఇంటిని మరి ఆధ్వర్యంలో ఈ ప్రచార నిమిత్తం రావడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలను కూడా పూర్తిగా సంతృప్తిపరిచి నేనున్నాను, మీకు అండగా దండగా నిండుగా ఉన్నానని ముందుకు సాగుతున్న మహా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బలపరిచిన వ్యక్తి పీవీఎల్ నరసింహరాజు గారిని బలపరుస్తూ, అలాగే మొట్టమొదటిసారిగా పార్లమెంట్లో మరి అభ్యర్థిగా మన గూడూరు ఉమాబాల గారిని మరి ఎంపీ అభ్యర్థిగా మరి నియమించడం జరిగింది. ఆవిడకి కూడా మద్దతుగా ఈ రోజున ఏపీ బహుజన జేఏసీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని అన్ని గ్రామాల్లో ఎలక్షన్ క్యాంపుని రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలని, మరి ఫ్యాన్ అభ్యర్థిని గెలిపించాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా ఈ గ్రామంలో వచ్చినందుకు మరి మాకు జాలి సునీత గారు మా సభ్యురాలు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ముఖాముఖిగా కల్పించి మరి మీ రెండు ఓట్లని మరి పీవీఎల్ గారికి ఉమాబాల గారికి కూడా వేసి గెలిపించాలని మరి ఆవిడ చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి ఇక్కడికి వచ్చినందుకు ఈ గ్రామంలో అందరూ కూడా మాకు స్వాగతం పలికినందుకు అందరూ కూడా జైపీఎం తెలియజేస్తున్నాం. నా పేరు కోనా జోసెఫ్, మరి Andhra Pradesh Bahujan joint action committee state ప్రెసిడెంట్గా ఉన్నాను. ప్రస్తుతానికి మోగోలులో ఉన్నాను.
జై భీమ్. ఈరోజు మరి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏపీ బహుజన జేఏసీ మరి ఈ ఉండి నియోజకవర్గంలో పీవీఎల్ గారికి మద్దతుగా ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఇది మోగలు గ్రామం. మోగలు గ్రామం మరి రామారావు సెంటర్లో ప్రచారం చేస్తున్నాం. అద్భుతమైన మరి పరిపాలన చేస్తున్న జగన్ గారి ముఖ్య నాయకులు పీవీఎల్ గారు. మంచివాడు, మనవాడు, పిలిస్తే పలికే వ్యక్తి, అందరితో మరి సమన్వయంగా మాట్లాడే వ్యక్తి, పిలిస్తే ఎవరినైనా స్పందించే వ్యక్తి మన పీవీఎల్ గారు. గతంలో అతి కొద్ది ఓట్లతో ఆయన అపజయం పాలయ్యారు. తప్పనిసరిగా ఈసారి మరొక్కసారి ఆయనకి మరి ఒక విజయం మనం ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఏపీ బహుజన తరపున ముఖ్యంగా ఎందుకు కోరుతున్నామంటే ఎవరైతే రఘురామకృష్ణరాజు ఉన్నారో ఆయన ఎప్పుడు కూడా ఈ ప్రజలకు అందుబాటులో లేరు. ఇప్పటికిప్పుడు వచ్చి ఎంపీ సీటు లేకపోవటం వల్ల ఈయన ఎమ్మెల్యే సీటుకు వచ్చారు. వచ్చి మాకు నెగ్గినా మళ్ళీ మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతారు, ఇక్కడ ఉండరు ఆయన. కనుక మనకు అందుబాటులో ఇక్కడే ఎండగండలో ఉండే వ్యక్తి పీవీఎల్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మోగోలు గ్రామస్తులందరూ కలిపి తప్పనిసరిగా పీవీఎల్ గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మెజార్టీతో నెగ్గించాలని ఏపీ బహుజన చేసిన తరపున మేము మద్దతు పలుకుతున్నాం.